హాయ్ గాయ్స్, నమస్తే. Welcome to my channel Cool Kumari. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పెళ్ళి పుస్తకం. మా పెళ్ళి ఫోటోలు చూపిస్తాను ఈరోజు మీకు. చూసి నచ్చితే ఎలా ఉన్నాయో చెప్పండి, ఓకేనా? మా పెళ్ళి పుస్తకం చూపిస్తాను ఈరోజు. పెళ్ళిలో ఎలాగున్నాను, ఇప్పుడు ఎలాగున్నానో చెప్పండి, ఓకేనా? మీకు నచ్చితే మాత్రం పెళ్ళి వీడియో పూర్తిగా చూడండి. పెళ్ళి ఫోటోలు మీరు చూస్తారని అప్లోడ్ చేస్తున్నాను, ఓకేనా? చూసేస్తారా? వెళ్ళిపోదామా మరి? Let's go.
ఫ్రెండ్స్, ఇది మా పెళ్ళి కార్డు, పెళ్ళి రేఖ చూడండి. మా మా అత్తగారిది మా అమ్మగారిది ఒకటే కొట్టించారనమాట. ఇద్దరం దగ్గర వాళ్ళమే కదా, అందుకని చెప్పేసి మా మేనత్తే, మా అత్తయ్య గారు, మా నాన్నకి అక్క, అందుకని చెప్పేసి ఇద్దరు కలిపి ఒక దాంట్లోనే పెట్టి కట్టి కొట్టించారనమాట. ఇటు సైడ్ ఉన్నది బిక్కిని వారిది, ఇటు ఇటు సైడ్ ఉన్నది రాయుడు వారు, మా మా అమ్మగారు వాళ్ళు రాయుడు వాళ్ళు అనమాట. ఓకేనా, చూసారు కదా. ఇప్పుడు ఫస్ట్ రాధాకృష్ణులు పెట్టాను. నేనే ఆల్బమ్లో ఫొటోస్ అన్నీ అతికించాను గైస్. అవి ఫొటోస్ ఇచ్చేసారు వాళ్ళు, అవి నేనే ఒక్కొక్కటి ఆల్బమ్లో అతికించాను అనమాట. చూడండి, నాకు పెళ్లి కూతురు చేసింది వీరన్ బాబుది, మా బావది. ఇది ఇక్కడ చూపిస్తున్నాను మా మావయ్య గారు, మా అత్తయ్య గారు, మా మేనత్తయ్య, మా చిన్న మావయ్య, చిన్న అత్తయ్య, చిన్న మేనత్త. అలా వీడియోస్ ఫొటోస్ తీశారు మా పెళ్ళిలోని. చూడండి, మా పెళ్ళి పుస్తకం మీకు నచ్చితే లైక్ చేయండి గైస్. ఇప్పుడు అది నా ఫంక్షన్ ఫోటో కూడా పెట్టేసాను అక్కడ. మా అమ్మది మా నాన్నది లేవు, సరిగ్గా తీయలేదు ఫొటోస్ అని. మా అమ్మ మా నాన్న అనమాట, మా చిన్నాన్నలు, మా పెద్దనాన్న, మా నాన్న. అది చూపిస్తున్నాను కదా మీకు. నాది నా ఫంక్షన్ ఫోటోయే. ఇటు సైడ్ ఉన్నది పెళ్లి ఫోటో అనమాట. చూపిస్తాను చూడండి. ఏంటంటే స్టిల్స్ తీసారు గైస్. స్టిల్స్ మీ తమ్మ తమ్ముడికి కూడా తీస్తాను అని చెప్పి మా మావయ్యే, మా పిన్నాళ్ళ అన్నయ్య అనమాట, వీడియో ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్, వాళ్ళకి వీడియోలు తీస్తారనమాట. అయితే స్టిల్స్ తీయించారు మా అక్కలు నాతోటి. మా బావ తీ తీయమని తీస్తాను రా అంటే వద్దన్నారంట. చూడండి, అలా నేనే అతికించాను గైస్. ఓకేనా. ఇప్పుడు గౌరీ పూజ అవన్నీ చే ఇస్తున్నారు. పెళ్ళి అయిపోయిన తర్వాత ఫోటో అనమాట. స్టిల్స్ తీస్తారు కదా అది. చూడండి, నచ్చిందా మీకు? ఒక్కొక్క చోట ఒక్కొక్క స్టిల్ ఇచ్చాను అనమాట. ఇది తాళి కట్టేసిన తర్వాత మా చెల్లి అనమాట, మా బాబాయ్ గారు అమ్మాయి బ్యాక్ సైడ్. మాతో తీయించారు, ఆయన తీయించుకోలేదు. నా చీరలన్నీ పట్టు చీరలన్నీ రాజమండ్రిలో కొనుక్కున్నాను గైస్. ముందుది ఇదిగోండి, ఇది మెరూన్ గ్రీను రాజమండ్రిలో తీసుకున్నాను మా పెళ్లి చీరలు. అప్పుడు వెళ్ళాను ఎలాగున్నాను గైస్, చాలా సన్నంగా ఉండేదాన్ని. అన్నీ అలా ఫోటోలు తీశారు పెళ్లి కూతురుని చేసినప్పుడు. ఇది పొద్దున్నే పెళ్లి కూతురుని చేశారు, సాయంత్రం పెళ్ళి అనమాట. మా పెళ్ళి టైము సెవెన్ థర్టీ, సాయంత్రం సెవెన్ థర్టీకి పెళ్ళి అనమాట మాది. సందకాడ లగ్గం అనమాట. తలంబ్రాలు పోసుకుంటున్నాము. సింపుల్గా ఉంటుంది గైస్. పెళ్ళి ఫోటోలు వీడియో ఒకే ఆయన తీయాలన్నమాట. అందుకని చెప్పేసి ఫోటోలు ఉంటే వీడియో ఉండేది కాదు, వీడియో ఉంటే ఫోటోలు ఉండేవి కాదనమాట. అలా జరిగింది మా పెళ్ళి. వీడియో బాగా వచ్చింది, ఫుల్ ఫోటోలు అయితే తక్కువే ఉంటాయి. మా తమ్ముడు ఇద్దరును, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, తమ్ముడు, మా మా తమ్ముడు అటు ఇటు పెడుతున్నాడు. సింపుల్గా ఉంటుంది గైస్. ఇప్పుడు చాలా చాలా బాగుంటున్నాయి, చాలా గ్రాండ్గా ఉంటున్నాయి. కాకపోతే చూడండి, వైజాగ్ వాళ్ళు అనమాట. వైజాగ్ మా బావ వాళ్ళ అత్తయ్య ఆరు అమ్మాయిలు. మా బావ ఫ్రెండ్ అనమాట, ఉంగరం పెడుతున్నాడు. వీళ్ళందరూ మా బావ ఫ్రెండ్స్. పెళ్ళైన కొత్తలోనే రెండో రోజు ఎప్పుడో బయటికి వెళ్తే ఫోటో తీశారనమాట మా మామయ్య. అయిపోయినాయి పెళ్ళి ఫోటోలు. తర్వాత మా పెళ్ళైన ఐదారు నెలలకి మా అత్తయ్య, మా మావయ్య, మా మరిది గారు మాల వేసుకున్నారు, అయ్యప్ప మాల. అప్పుడు విరుముళ్ళకి అనమాట. అలాగా ఫొటోస్ తీశారు కొన్ని విరుముళ్ళు వేస్తుంటే. మా చెల్లి బ్లాక్ డ్రెస్, మా చెల్లి. ఇక్కడ చూడండి, నేను మా అత్తయ్యని పట్టుకుంటున్నాను, అలా పట్టుకోమన్నారని మా అత్తయ్య, మా బావ, మా చెల్లి. అక్కడ పక్కన స్వామి మా అన్నయ్య అనమాట. మా అన్నయ్య ఎంత సామానం చేయించుకున్నాం మేము పెళ్ళికి, అవే మా బావ. ఇవన్నీ పెళ్ళికి ముందనమాట. మా అక్క మధ్యలో అటు ఇటు నేను, మా కెమెరా ఉండేది అప్పుడు. అవి అలా స్టిల్స్ తీయించుకున్నాం అనమాట. చాలా ఉండేవి కానీ పోయాయి, ఇల్లు కాలిపోయినప్పుడు కాలిపోయినాయి అనమాట. ఇది ఫస్ట్ పెళ్ళి రోజుకి మా నాన్నగారు కర్ణాటకలో చేశారు ఫస్ట్ పెళ్ళి రోజు. మా పెద్దమ్మ, మా అమ్మ అక్షంతలు వేస్తున్నారు. మా అక్క, మా పెద్దక్క, మా చిన్నక్క, మా పెద్దమ్మ గారు అమ్మాయిలు అనమాట. వాళ్ళిద్దరూ నేను చూపిస్తున్నాను కదా, వీళ్ళ అమ్మాయిలు. ఈ అబ్బాయిని ఒళ్ళో కూర్చున్నాడు కదా ఆ అబ్బాయి చిన్న అగ్గర అమ్మాయి అబ్బాయిలు అనమాట. అక్కడ గుడికి వెళ్ళాము పెళ్ళి రోజు, ఫస్ట్ పెళ్ళి రోజుకి. అక్కడ అక్కడ ఫొటోస్ తీయించుకున్నాము. మా చెల్లి వచ్చింది ఫస్ట్ పెళ్ళి రోజుకి, మా పాప పుట్టిందనమాట. చూడ్డానికి వచ్చి వచ్చిందనమాట. ఇక్కడ మా అక్క, మా వదిన, ఇక్కడ మా నానమ్మ వాళ్ళ మనవరాలు, మా చెల్లి మా చెల్లి అందరు. ఇక్కడ మా పెద్దమ్మ, ఇంకా ఆవిడ. ఇవన్నీ ఊరికి బయట అలా తీయించుకున్నాము. మా చెల్లిని, మా దగ్గర అమ్మాయి, మా ఫ్రెండ్, మా బెస్ట్ ఫ్రెండ్ అనమాట చిన్నప్పటి నుంచి ప్రమీల, వాళ్ళ హస్బెండ్, నేను, మా బావ. వీళ్ళు మా మా బాబాయ్ గారు అమ్మాయిని, ఫ్రెండ్ వాళ్ళ చెల్లిని, వాళ్ళ మా పిన్ని, మా అక్క. తను తన పిన్ని.
వాళ్ళ అమ్మాయిని, మా అక్క మా వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి, మా బావగారు, పెద్ద బావగారు, చిన్న బావగారు, మా బావని. ఇక్కడ మా అక్కలిద్దరం, నేను చిన్నోడు, మా అక్కకి చిన్న అబ్బాయి. మళ్ళీ మేము చిన్న అక్కళ్ళు మేము తీయించుకున్నాము. ఇది పెద్ద అగ్గారు అమ్మాయిలు ఇద్దరును, వాళ్ళ చిన్న అగ్గారు బాబు అనమాట. మా ఫ్రెండ్ నేను సింగిల్ ఇద్దరం తీయించుకున్నాము. ఎక్కడ వదిలేవాళ్ళం కాదు గైస్ మా ఫ్రెండ్స్ నేను, నా ఫ్రెండ్ నేను రోడ్డు మీద అలా మాట్లాడుతూనే ఉండేవాళ్ళం. మా స్వామి ఫోటో ఉంటే అలా అతికించాను. ఇక్కడ మా పెళ్ళి పుస్తకం అయిపోయింది గైస్, ఓకేనా.